పెళ్లితో ముడిపడిన బంధం ఇరవై ఏడవ భాగము. బాబు కోసం పని మనిషిగా వచ్చిన ఆమె అమ్మతనానికి చలించిన సుమతి ఒక నిర్ణయం తీసుకుంది. కళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక సుధ బన్నీని తీసుకొని అతని గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ముసుగు తీయగానే అమ్మా అంటూ బన్నీ ఆమెను చుట్టుకున్నాడు. అమ్మా, వాళ్ళు నిన్నలా అంటుంటే నాకెంత భయం వేసిందో తెలుసా అన్నాడు బన్నీ. ఎందుకు నాన్న భయం అంది సుధ బన్నీ పక్కన కూర్చుంటూ. ఏమో అమ్మా, నిన్ను తిట్టి వాళ్ళు ఇంట్లో నుంచి పంపించేస్తారేమోనని భయం వేసింది. అవునమ్మా, నువ్వు డాడీ కలిసి వచ్చారా అని అడిగాడు. అవును నాన్న, అయినా నీకెలా తెలిసింది అని అడిగింది సుధ. నువ్వు కారులో వచ్చావు అంటేనే డౌట్ వచ్చింది. ఆ తరువాత ఆవిడ మాటల వల్ల అర్థమైంది. అమ్మా, డాడీ అంటే ఎందుకమ్మా అంత కోపం ఆవిడకి? పైగా నన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చేసింది. ఇప్పుడేమో డాడీని ఇన్ని మాటలు అంటుంది అని అడిగాడు బన్నీ. అది నానా అని సుధ మాట్లాడుతూ ఉండగా నేను చెప్తాను బన్నీ అంటూ వచ్చింది సుమతి. ఆవిడని చూడగానే సుధ కంగారుగా ముసుగు వేసుకోబోతుంటే ఎందుకమ్మా ఇంకా నా దగ్గర దాయడం అంటూ ఆమె చేతిని పట్టుకొని అసలు నువ్వు నా కూతురిగా ఎందుకు పుట్టలేదు సుధ అని అంది. ఆ మాటకి సుధ కన్నీళ్లు పెట్టుకుంటూ అలా అనకండమ్మా, కంటేనే తల్లి కాదు, అయినా నేను కూడా మీ కూతురు లాంటి దానినేగా, కాదు కాదు మీ కూతురినేగా అంది సుధ. అవును తల్లి, నువ్వు కూడా నా కూతురువే. ఇప్పుడు అర్థమవుతుంది నా కూతురు ఎందుకు విక్రాంతి నుంచి దూరంగా వచ్చేసిందో. ఆ దేవుడికి ఎవరికి ఏమి ఇవ్వాలో తెలుసమ్మా. అంత మంచి మనసున్న విక్రాంతికి నువ్వు మాత్రమే సరైన జోడి. అలానే బన్నీకి కూడా తల్లి అంటే కేవలం నువ్వు మాత్రమే. నువ్వు చెప్పినట్టు కంటేనే తల్లి అవ్వరు అని అంది సుమతి. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక బన్నీ అలానే చూస్తూ ఉన్నాడు. నిజంగా చెప్తున్నాను తల్లి, ఒకవేళ నీ స్థానంలో అనామికే కాదు వేరే ఇంకెవ్వరున్నా నీలా మాత్రం ఉండరు. బన్నీని తీసుకురాగానే పోనీలే బానే వెళ్ళిపోయాడు అని అనుకునేవారు. కానీ నువ్వు బాబు కోసం ఈ ఇంటికి పని మనిషిగా రావడానికి కూడా వెనకాడలేదంటే నీ ప్రేమను పొందే బన్నీ నిజంగా అదృష్టవంతుడు అని బన్నీని ఎత్తుకొని వీడు పుట్టగానే నా కూతురు కనీసం వీడి మొహం కూడా చూడకుండానే విక్రాంత్కి ఇచ్చేయమంది. ఆ క్షణం ఒక ఆడదానిగా నా కూతురి మీద చాలా కోపం వచ్చింది. కానీ ఏమి చేయలేని దీనస్థితిలో ఉన్న నేను వీడిని గుండెలకు అతుక్కొని విక్రాంత్కి అప్పజెప్పి ఆ దేవుడిని ఒకటే కోరుకున్నాను, తల్లి చేసిన తప్పుకి శిక్ష వీడికి వేయవద్దని, అతనికి భార్యగా వీడికి తల్లిగా ఒక మంచి అమ్మాయిని వీళ్ళ జీవితంలోకి పంపమని. ఆ దేవుడు నా మొర విని నిన్ను పంపించాడు తల్లి అని సుధ తల నిమురుతూ ఇప్పుడు చెప్తున్నానమ్మా, ఎవరు ఎన్ని అన్నా బన్నీ నీ బిడ్డే, నిన్ను వీడిని ఎవ్వరు దూరం చెయ్యలేరు. మీకు నేను అండగా ఉంటాను, ఇక ఎలాంటి భయం పెట్టుకోకు మీ ఈ దూరం కేవలం కొన్ని రోజులు మాత్రమే. ఆ తర్వాత శాశ్వతంగా నీ బిడ్డ నీ దగ్గరికే వచ్చేస్తాడు అంది సుమతి. వెంటనే సుధ ఆమెను హత్తుకొని చాలా thanks అమ్మా, నిజంగా మీలాంటి మంచి మనసున్న మనిషిని నేను ఎక్కడ చూడలేదు. మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మ ఉంటే ఇప్పుడు నాకు ఇలానే అండగా ఉండి ధైర్యాన్ని ఇచ్చేదేమో అనిపిస్తుంది. అంటారు కదా ఆ దేవుడు ఒకటి తీసుకుంటే మరొకటి ఇస్తాడు అని. అలానే మా అమ్మని తీసుకెళ్ళి నాకు ఇన్ని బంధాలు ఇచ్చాడు. ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక కూతురిగా ఇంతమంది ప్రేమను పొందగలుగుతున్నాను. ఇక ఈ జన్మకి ఏం కావాలి అని అంటుంటే బన్నీ సుధ కళ్ళు తుడిచి ఏడవకమ్మా అన్నాడు. అవునమ్మా, ఇక చాలు, ఈ విషయం మన ముగ్గురి మధ్య ఉండాలి, సరేనా అంది బన్నీని ఉద్దేశించి. బన్నీ సరే అని తల ఊపాడు. నా బంగారు కొండ అన్నీ అర్థం చేసుకుంటాడు అని బన్నీ కన్నా ముఖ్యంగా నువ్వు సుధని పొరపాటున కూడా అందరి ముందు అమ్మ అని పిలవకూడదు, గుర్తుపెట్టుకో అంది సుమతి. అలాగే అమ్మమ్మ అన్నాడు బన్నీ బుద్ధిగా. అలా వాళ్ళు ముచ్చట్లు చెప్పుకొని తర్వాత బన్నీకి అన్నం పెట్టి నిద్రపుచ్చి మరీ వెళ్ళింది సుధ. అనామిక మాత్రం వాళ్ళమ్మ అన్న మాటలు తలుచుకుంటూ అలానే ఉండిపోయింది. విక్రాంత్ ఆ ఇంటికి కొంచెం దూరంగా కారు ఆపి సుధ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎందుకంటే అప్పటికే సుధ విక్రాంత్కి మెసేజ్ చేసింది. ముసుగుతో వచ్చి కారులో కూర్చొని ఏంటండి మీరు, మీకు చెప్పానుగా కొంచెం దూరంగా ఉండమని అంది పైట కొంగు తీస్తూ. ఇంకా దూరంగానా? ఇప్పటికే నువ్వు కిలోమీటర్ కన్నా ఎక్కువగానే నడిచావు తెలుసా? అవును, ఎందుకు నన్ను ఇంత దూరంగా ఉండమన్నావు అని అడిగాడు విక్రాంత్ ఆమెకు మంచినీళ్ళు అందిస్తూ. అదా, అసలేం జరిగిందో తెలుసా అండి అంటూ పొద్దున జరిగిందంతా విక్రాంత్కి చెప్పింది సుధ. అంతా విన్న అతను అవునా, అయితే మనం ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. అవును పదండి అంటూ అతని చేతిపై వాలింది సుధ. అలిసిపోయిన ఆమె మొహాన్ని చూసి ఏంట్రా బంగారు, మరీ పని ఎక్కువగా చేస్తున్నావా అని అడిగాడు ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. అరే అలాంటిదేమీ లేదండి, అయినా నేనెవరో సుమతి అమ్మకు తెలిసిందిగా, ఇక నాతో పనులెందుకు చేయిస్తుంది? కాకపోతే ఆ అనామిక కావాలని చేయిస్తుందో లేక మామూలుగా చేస్తుందో కానీ ఆవిడ పనులు మాత్రం నన్నే చేయమంటుంది అంది. అవునా అని కొంచెం తొందరగానే ఇంటికి తీసుకెళ్లాడు విక్రాంత్. అప్పటికే ఇంట్లో వాళ్ళు తినేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంట్లోకి వస్తున్న ఇద్దరిని చూసి ఏంటి నాన్న ఇంత లేట్ అయింది అని అడిగారు భానుమతి. ఆఫీస్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది గ్రానీ, అందుకే అన్నాడు విక్రాంత్. సరే అంటూ సుధ వైపు చూసేసరికి తను చాలా సంతోషంగా కనిపించింది. బన్నీ వెళ్ళేటప్పుడు ఎంత ఏడ్చిందో ఆ బాధ ఇప్పుడు తనలో ఏ కోశానా కనిపించకపోవడంతో ఇదేంటి అని అనుకొని ఇంతలోనే పోనీలే ఇప్పటికైనా తను కొంచెమైనా ఆ బాధను మర్చిపోగలిగింది అనుకుంది. ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తిని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళగానే సుధ విక్రాంత్ని హగ్ చేసుకొని చాలా చాలా హ్యాపీగా ఉంది అంది నవ్వుతూ. అబ్బో ఎందుకో మా మేడంకి అంత ఆనందం అన్నాడు విక్రాంత్ బెడ్ పై కూర్చొని తనని ఒడిలో కూర్చోబెట్టుకొని. ఎందుకంటే ఏంటండి, ఇక నా బన్నీ ఇప్పుడిప్పుడే కలవనేమోనని ఎంత భయపడ్డానో, కానీ ఆ దేవుడు నాకు ఆ బాధ లేకుండా ఒక మంచి దారి చూపించాడు. అలానే సుమతి అమ్మ కూడా మన బన్నీని ఎంత బాగా చూసుకుంటుందో, ఆవిడది నిజంగా చాలా మంచి మనసండి అంది సుధమ్మ. హా అవును, ఆవిడ చాలా మంచిది. కానీ ఎందుకో ఆ దేవుడు అంత మంచి మనిషికి అలాంటి భర్తని కూతురిని ఇచ్చాడు అన్నాడు విక్రాంత్. అవునండి, పాపం అమ్మని ఆ గోపాలరావు ఎన్ని మాటలు అన్నాడో తెలుసా? నాకైతే చాలా బాధ కలిగింది. ఒక్కసారి చూసి విన్న నాకే ఇలా ఉంటే ఇక ఎన్నో సంవత్సరాల నుండి ఆయనతో ఉంటున్న అమ్మ ఎంత గొప్పది, నిజంగా ఆవిడకి చాలా ఓర్పు ఎక్కువ అంటూ బాధగా అంది సుధ. మళ్ళీ ఆమె మూడ్ మారడం గమనించిన విక్రాంత్ సరేగాని ఇంతకి బన్నీ ఎలా ఉన్నాడు, ఏమంటున్నాడు అని అడిగాడు. వాడు మనిషి అక్కడ ఉన్న మనసంతా ఇక్కడే ఉందండి, వచ్చేస్తానంటున్నాడు అంది. అవునా, మరి నువ్వు వచ్చేటప్పుడు ఏడ్చాడా అని అడిగాడు విక్రాంత్. ఆహా లేదండి, సుమతమ్మ వాడికి నచ్చ చెప్పింది. చివరికి నన్ను జోలపాట పాడి పడుకోబెట్టమన్నాడు. పాపం వాడికి అక్కడ ఒక్కడికే చాలా బోరు కొడుతుంది అంది. ఆ మాటలకి విక్రాంత్ సుధా అంటూ కొంచెం హస్కీగా పిలిచాడు. అతని మాటలలో తేడాని గమనించిన సుధ ఏంటండి అని అడిగింది దూరం జరుగుతూ. కానీ ఆమెని నడుం పట్టుకొని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు విక్రాంత్. ఆమె నడుంపై వేళ్ళు ఆడిస్తూ మరి బన్నీ అక్కడే కాదు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక్కడే ఉంటాడు కదా అన్నాడు నడుంపై ప్రెస్ చేస్తూ. అతని చేష్టలకు సుధకు ఒక్కసారిగా ఒళ్ళంతా జివ్వుమంది. అతి కష్టం మీద ఏం ఏంటండి ఏమంటున్నారు అంది. ఆమె పరిస్థితిని చూసి విక్రాంత్ నవ్వుకుంటూ మరి ఒక్కడే కాకుండా ఇంకెవరున్నారు చెప్పు వాడితో ఆడుకోవడానికి? వాడు వచ్చేలోగా మనం వాడికి ఒక బుల్లి చెల్లిని ఇచ్చేద్దామనుకో, అప్పుడు చూడు వాడెంత హ్యాపీగా ఫీల్ అవుతాడో అన్నాడు విక్రాంత్. అతను ఏం చెప్తున్నాడో సుధకి అర్థమై మీ ఇష్టమండి, నేనెప్పుడైనా మీ మాట కాదన్నానా అంటూ అతని తలని ఆమె హృదయానికి అతుక్కుంది. సుధ అంగీకారం తెలపడంతో విక్రాంత్ లైట్స్ ఆఫ్ చేసి ఆమెను ఆక్రమించుకున్నాడు. తెల్లవారుతూ ఉండగా సుధకు మేలుకో వచ్చి కళ్ళు తెరిచింది. అప్పటికి ఇంకా విక్రాంత్ ఆమెను అతుక్కునే పడుకున్నాడు. అతని నుదిటిపైన ముద్దు పెట్టుకొని పైకి లేస్తూ ఉండగా విక్రాంత్ మళ్ళీ ఆమెను మీదకు లాక్కున్నాడు. విక్రాంత్ అలా లాగగానే సుధ వెళ్ళి నేరుగా అతనిపై పడింది. ఏంటండి మీరు, ప్లీజ్ వదలండి, లేట్ అవుతుంది అంది సుధ అతన్ని విడిపించుకుంటూ. ఏంటి బంగారం, రాత్రి నువ్వు ఎక్కడ నిద్రపోయావని ఇంత తొందరగా లేవడానికి? అయినా ఇప్పుడు నువ్వు లేటుగా లేస్తే ఏమవుతుంది చెప్పు అన్నాడు. ఏమవుతుందేంటండి, ఇప్పటికే చాలా లేట్ అయింది. మీరు ఆఫీస్కి వెళ్ళాలి, అలానే నేను బన్నీ దగ్గరికి వెళ్ళాలి. నా బన్నీ ఈపాటికే లేచి నా కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటాడు అంది. అవును కదా, నేను ఈ విషయమే మర్చిపోయాను. సారీ బంగారు, రాత్రి నీకు అస్సలు రెస్ట్ ఇవ్వలేదు. ఇప్పుడేమో అక్కడికి వెళ్ళి పనులు చెయ్యాలి. పర్వాలేదా, వెళ్ళగలవా అని అడిగాడు విక్రాంత్. హలో, ఏమనుకుంటున్నారు మీరు? సుధ ఇక్కడ the great Vikrant Varma భార్య. ఆమెకి కానిదంటూ ఏమీ లేదు అంటూ డ్రామాటిక్గా చెప్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా అని అనుకుంటూ ఫోన్ తీసి చూస్తే సుమతమ్మ అని ఉంది. ఏంటిది అమ్మ ఇంత పొద్దున్నే చేస్తున్నారు అని సుధ అంటూ ఉంటే బహుశా బన్నీ అయ్యుంటాడు అన్నాడు విక్రాంత్. హా అవునండి నిజమే అని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. బన్నీ మాటలు విక్రాంత్ కూడా వినేలా. అటు నుంచి హలో మమ్మీ గుడ్ మార్నింగ్ అన్నాడు Bunny. Very good morning Bunny కన్నా, ఏంటి ఫోన్ చేశావు, అక్కడంతా బానే ఉందిగా అని అడిగింది సుధ కంగారుగా. అంతా ఓకే మమ్మీ, నువ్వు ఇంకా రాలేదుగా, అందుకే ఒకసారి నీతో మాట్లాడాలనిపించింది, అందుకే కాల్ చేశా అన్నాడు బన్నీ. అవునా, సారీ నాన్న, నాకు కొంచెం లేట్ అయింది, ఇదిగో ఇప్పుడే రెడీ అయి వచ్చేస్తా అంది సుధ. అదేంటమ్మా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా, డైలీ ఈ టైంకి నీ పూజ కూడా అయిపోయేది కదా అని అడిగాడు బన్నీ. ఆ మాటకి కొంచెం కోపంగా విక్రాంత్ వైపు చూస్తూ, అది నాన్న, రాత్రి ఒక దోమ నన్ను కుట్టి కుట్టి అసలు పడుకోనివ్వలేదు, అందుకే లేట్ అయింది, సారీ కన్నా, ఇంకో పదిహేను నిమిషాల్లో వచ్చేస్తాను అంది సుధ. అయ్యో అమ్మ, ఇంత తొందర ఏమీ లేదు, నేను నార్మల్గా చేశాను అంతే. అవును డాడీ ఏరి అని అడిగాడు బన్నీ. కొడుకు తన గురించి అడగగానే అప్పటి వరకు సైలెంట్గా మాటలు విన్న విక్రాంత్ ఫోన్ తీసుకొని హలో నాన్న అన్నాడు. డాడీ అన్నాడు బన్నీ కొంచెం బాధగా. కొడుకు గొంతులోని బాధ అర్థమైన విక్రాంత్ ఎందుకు కన్నా అలా ఉన్నావు అని అడిగాడు. I miss you so much daddy అన్నాడు బన్నీ దాదాపు ఏడుస్తూ. అయ్యో బంగారు, ఏంటి నాన్న నువ్వు అలా ఏడవచ్చా, తప్పు కదా అని దగ్గరికి తీసుకొని, చూడు నువ్వు ఏడిస్తే అక్కడ మీ అమ్మ నాన్న కూడా బాధపడతారు. వాళ్ళు అలా బాధపడడం నీకు ఇష్టమా అని అడిగింది సుమతి. ఊహు లేదు అన్నట్టుగా తల ఊపాడు బన్నీ. మరెందుకు అలా అంటున్నావు? అయినా ఇంకెన్ని రోజులు ఉంటావు ఇక్కడ? తొందరలోనే నువ్వు మళ్ళీ మీ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళిపోతావు తెలుసా అని అంది సుమతి. ఆ మాటకి నిజమా అమ్మమ్మ అన్నాడు బన్నీ మెరిసే కళ్ళతో. అవును బంగారం, అందుకే ఇలా డీలా పడిపోకుండా చక్కగా నవ్వుతూ మాట్లాడావనుకో అక్కడ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అంది సుమతి. సరే అమ్మమ్మ, నేనింకా ఏడవను అంటూ కళ్ళు తుడుచుకొని సారీ డాడీ అన్నాడు బన్నీ. సారీ నువ్వు కాదు నాన్న, నేను చెప్పాలి నీకు. నువ్వు బాగానే ఉన్నావు కదా బంగారం అని అడిగాడు విక్రాంత్. ఓ సూపర్ డాడీ, అమ్మమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది. ఇప్పుడు ఎలాగో అమ్మ కూడా కొద్దిసేపట్లో వచ్చేస్తుంది కదా, అప్పుడు ఇద్దరు కూడా నన్ను ఎంత ముద్దుగా చూసుకుంటున్నారో అన్నాడు బన్నీ. వాడి ముద్దు ముద్దు మాటలకి విక్రాంత్ మురిసిపోతూ కొడుక్కి ఫోన్లోనే ముద్దులు పెట్టుకొని నా బంగారం అంటూ మనం మీ స్కూల్లో కలుద్దామా అని అడిగాడు విక్రాంత్. హాయ్ నిజమా డాడీ, నువ్వు స్కూల్కి వస్తావా అంటూ సంతోషపడుతూ మళ్ళీ అంతలోనే డీలా అయిపోయాడు బన్నీ. ఏమైంది నానా అని అడిగింది సుమతి బన్నీ ముఖంలోని బాధను గమనించి. అది కాదు అమ్మమ్మ, డాడీ స్కూల్కు వస్తే అక్కడ ఆంటీ అరేంజ్ చేసిన సెక్యూరిటీ ఉంటుందిగా, వాళ్ళు నన్ను డాడీని కలవనిస్తారా అని అడిగాడు బన్నీ. అదా, అవన్నీ ఎందుకు నానా, నువ్వు ఈరోజు మీ డాడీని కలుస్తావు సరేనా అంది సుమతి. కానీ అమ్మమ్మ ఎలా? నీకెందుకు నానా, నేనున్నాను కదా అని భరోసా ఇచ్చింది సుమతి. ఆ మాటకి ఇక్కడ బన్నీ, అక్కడ విక్రాంత్, సుధ సంతోషపడ్డారు. మీకు ఎలా thanks చెప్పాలో అర్థం కావడం లేదండి అన్నాడు విక్రాంత్ సుమతిని ఉద్దేశిస్తూ. అయ్యో మనలో మనకి thanks ఏంటి బాబు, అయినా మీరు పరాయి వాళ్ళు కాదుగా, నా వాళ్ళు. లేదంటే వాళ్ళిద్దరిలా నన్ను కూడా మీ నుంచి వేరు చేస్తున్నారా అంది సుమతి బాధగా. అయ్యో అది కాదండి అని విక్రాంత్ అంటుంటే అతని చేతుల్లో ఫోన్ తీసుకొని ఉండండి, మీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు అంటూ అమ్మ ఆయనకి ఛాన్స్ ఇస్తే అలానే మాట్లాడతారు, కానీ ఇంతకు టిఫిన్ ఏం చేశావు అంది సుధ టాపిక్ మారుస్తూ. అదా, నీకు నిన్న పూరి ఇష్టమని చెప్పావు కదా, అందుకే అదే చేస్తున్నా అంది సుమతి. ఆ మాటల్లో నుంచి బయటికి వచ్చి హాయ్ పూరీనా, అదంటే నాకు కూడా ఇష్టం అమ్మమ్మ, పద అమ్మ వచ్చేలోపు మనిద్దరం కలిసి టిఫిన్ చేసేద్దాం అన్నాడు బన్నీ. అవునా బంగారు, నీకు కూడా ఇష్టమా, సరే పద అయితే అని. సరే అమ్మా, సుధ తొందరగా వచ్చేయ్ అంటూ ఫోన్ కట్ చేసి బన్నీని ఎత్తుకొని ముద్దాడుతుంది. సరిగ్గా అప్పుడే తన గది నుంచి బయటికి వచ్చిన అనామిక బన్నీ సుమతిలను చూసి ఆగిపోయింది. వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే తన మొహంలోకి నవ్వు వచ్చి చేరింది. అలాగే నవ్వుతూ ఉన్న బన్నీని చూస్తూ తెలియకుండానే తన అడుగులు వారి గది వైపు వెళ్ళాయి. అప్పటి వరకు అమ్మమ్మతో ఆడుతూ పాడుతూ ఉన్న బన్నీ అనామికను చూడగానే భయంగా సుమతిని చుట్టుకున్నాడు. వాడిని అలా చూడగానే అనామిక అడుగులు ఆగిపోయాయి. బన్నీ తనని చూసి ఇంతగా భయపడుతున్నాడు అంటే తన విషయంలో ఆమె ప్రవర్తన ఎంత దారుణంగా ఉందో గుర్తు చేసుకుంటుంది అనామిక. సుమతి బన్నీని దగ్గరికి తీసుకొని పద నాన్న, నీకు టిఫిన్ పెడతాను, స్కూల్కి లేట్ అవుతుంది కదా అంటూ అక్కడి నుంచి తనని తీసుకొని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళాక అనామిక బెడ్ పై కూర్చొని ఏంటిది, నేను ఇంత పంతంతో ఏం సాధిస్తున్నాను? చివరికి నా కొడుకు కూడా నన్ను చూసి భయపడుతున్నాడు. నన్ను కన్న తల్లి నన్ను కాదని వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అంటే నేను తప్పు చేస్తున్నానా అని అనుకుంటూ ఉంది. గోపాలరావు కూడా అప్పుడే కిందికి వస్తూ గదిలో కూర్చొని ఆలోచిస్తున్న అనామిక దగ్గరకు వచ్చాడు. బేబీ ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు గోపాలరావు. డాడ్ అది అంటూ తను దేని గురించి ఆలోచిస్తుందో చెప్పింది అనామిక. అంతా విని ఏంటి బేబీ నువ్వు కూడా అందరిలానే ఆలోచిస్తున్నావు, నేను ఇంకా నా బేబీ చాలా స్ట్రాంగ్ అనుకున్నా అన్నాడు. అదేంటి డాడ్ అలా అంటున్నావు అని అడిగింది అనామిక. మరి లేకపోతే ఏంటి బేబీ, అయినా నువ్వు ఇక్కడ ఆ విక్రాంత్ ప్లాన్ అర్థం చేసుకోవడం లేదు అన్నాడు గోపాలరావు. వాట్? ఏంటి డాడీ మీరు అనేది నాకు అర్థం కావడం లేదు అంది అనామిక. అయ్యో పిచ్చి బేబీ, వాడు తన కొడుకు ద్వారా నిన్ను ఎమోషనల్గా వీక్ చేసి లాక్ చేయాలని చూస్తున్నాడు అన్నాడు గోపాలరావు. అంటే అంది అనామిక. అంటే ఏంటంటే నువ్వు ఇప్పుడు ఇలానే నా కొడుకు నాకు దూరంగా ఉంటున్నాడు అని వాడికి దగ్గరయ్యి నిన్ను నువ్వు మార్చుకోగలుగుతున్నావు అనుకో, అప్పుడు ఆ విక్రాంత్ అదే ప్రేమను అడ్డు పెట్టుకొని నీతో ఆడుకోవాలని చూస్తాడు అన్నాడు గోపాలరావు. ఏంటి డాడ్ మీరనేది, ఆ విక్రాంత్ ఇంత ఆలోచన చేస్తున్నాడా అంది అనామిక తండ్రి చెప్పేది నమ్ముతూ. అవును బేబీ, అయినా ఆ బన్నీ ఎవరు? ఆ విక్రాంత్ కొడుకు. వాడికి అన్ని బాబు పోలికలే వచ్చాయి. అలాంటి వాడు మనల్ని ఎందుకు ఇష్టపడతాడు? దగ్గరికి రానిస్తాడా? ఒకవేళ నిజంగా మనకి దగ్గరైనా అది కూడా మనల్ని ఎమోషనల్గా వీక్ చేయడానికి మాత్రమే అన్నాడు. అంతా విన్న అనామిక లేదు డాడ్, నేను వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వను. ఈ అనామిక అంత ఎమోషనల్ ఫుల్ కాదు. నేను ఎంత స్ట్రాంగ్ వాళ్ళకి చూపిస్తాను. ఆ విక్రాంత్ని అలానే అతని భార్య అని చెప్పుకొని మురిసిపోతున్న ఆ సుధని ముప్పు తిప్పలు పెట్టి నా కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటాను అంది. అది నా బేబీ అంటే అలా ఉండాలి. నువ్వు కేవలం ఆ విక్రాంత్ని ఎలా ఏడిపించాలో దానికోసం మాత్రమే ఆలోచించు చాలు అన్నాడు గోపాలరావు. ఛీ, మీరు అసలు దానికి తండ్రేనా అంది సుమతి అతని మాటలు విని. ఆ మాటకి అతను కోపంగా భార్య వైపు చూశాడు. ఏంటలా చూస్తున్నారు మీరు? నిజంగా దాని తండ్రి అయితే కూతురికి చెప్పాల్సింది ఇలాంటి మాటలు కాదు. ఇప్పటికైనా దాని బుద్ధి మార్చుకుని మనిషిలా మారమని. భార్యగా ఎలానూ ఓడిపోయింది, కనీసం తన బిడ్డకు దగ్గరై తల్లిగా అయినా గెలవమని చెప్పండి. అంతేకాని ఇలా పగలు ప్రతీకారం అంటూ దాని మిగిలిన జీవితాన్ని కూడా నాశనం చేసుకోమని కాదు అంది సుమతి. భార్యగా ఓడిపోయింది నా కూతురు కాదు నువ్వు అన్నాడు గోపాలరావు సుమతిని. నేనా అంది సుమతి. హా, నువ్వే ఒక భార్యగానే కాదు ఒక తల్లిగా కూడా ఓడిపోయావు అన్నాడు. చూడండి, ఏ ఆడదానికి అయినా ముందు తన భర్త పిల్లలే ముఖ్యం అనుకుంటుంది. కానీ నేను మిమ్మల్ని కాదు అని వేరే వాళ్ళ పక్కన నిలబడ్డాను అంటే అటువైపు న్యాయం ఉందని అంది సుమతి భర్త కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. తల్లి మాటలు విన్న అనామిక, అమ్మా అసలు ఏంటి నువ్వు ఎప్పుడు చూడు వాళ్ళ వైపు న్యాయం ఉంది, వాళ్ళు మంచివాళ్ళు అంటావు, అసలు ఎందుకు నువ్వు ప్రతిసారి నాన్నని ఇలా తప్పు పడుతున్నావు అని అడిగింది. చూడండి, మీ కూతురు మన విరోధానికి కారణం అడుగుతుంది, చెప్పమంటారా అంది సుమతి. సుమతి ఏంటి అలా అంటుంది? అంటే గోపాలరావు ఏదైనా పెద్ద తప్పే చేస్తుంటాడా? అందుకే ఆవిడకి భర్త అంటే అంత కోపమా? ఇప్పుడు అనామికకి సమాధానం దొరుకుతుందా చూద్దాం. చూశారు కదండి, పెళ్లితో ముడిపడిన బంధం ఇరవై ఏడవ భాగము పూర్తయింది. ఇరవై ఎనిమిదవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.